Hello, welcome to Rajitha's world. మనం సింపుల్గా చేసుకునే టమాటా మెంతి పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఇందుకోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాకనైతే నేను ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే మెంతులని దూరగా వేయించుకుందామండి. మెంతుల్ని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని మాత్రం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని వేయించుకొని పక్కన పెట్టుకొని one and half spoon oil వేసుకొని ఇదే ప్యాన్లో మనము ఒక నాలుగు వందల గ్రాముల టమాటాలను అయితే నేను తీసుకున్నాను. అవి మంచిగా వేసుకొని అవి అందులో నేను తగినంత ఉప్పు, గల్లుప్పు వేసుకొని, పసుపు వేసుకొని, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే అయితే వేసుకొని మూత పెట్టుకొని పక్కన ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడైతే ఫ్లేమ్ని హైలోనే పెట్టుకోవాలి. కొంచెం ముక్కలు మెత్తబడి వాటర్ అంతా పైకి వచ్చే వరకు అయితే సిమ్ హైలో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని అయితే తగినంత కారం, అంటే మీ రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే కారం పట్టింది. తగినంత ఉప్పు వేసుకొని మెంతి పొడి మనం ఇంతకుముందు వేయించుకున్న మెంతులను అయితే పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. అది వేసుకొని మంచిగా టమాటాలను అయితే మంచిగా మగ్గే వరకు అయితే మంచిగా కంప్లీట్గా మగ్గిపోయాకనైతే స్టవ్ పైంచి దింపుకొని చల్లార్చుకోవాలి. మిక్సీ జార్లో ఒక పల్స్ మోడ్లోనైతే ఒక టూ టైమ్స్ తిప్పుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఈజీగా మంచిగా బ్లెండ్ అయిపోతుంది. ఇది మాత్రం పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, పోపు గింజలు అయితే వేసుకొని ఎండుమిరపకాయలు చిటపటలాడాకనైతే నేను వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు తీసుకున్నానండి. కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకొని మా పోపు అంతా మంచిగా మగ్గిపోయినాకనైతే నేను ఈ టమాటా మెంతి పచ్చడిలోకి అయితే వేసుకున్నాను. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీ అయిన టమాటా మేతి పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో టమాటా మెంతి పచ్చడి వేసుకొని కాసంత నెయ్యి వేసుకొని తింటే అంతేనండి, చాలా బాగుంటుంది. ఈ వింటర్ సీజన్లోనైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి.